Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. నిత్యం ప్రజల కోసం తపించే మనిషి, ఎప్పుడూ ప్రజా సంక్షేమం కోసం ఆరాటపడే వ్యక్తి, ఆ ప్రజల సంక్షేమం కోసం, ఆ ప్రజల కోసం రహదారులే సరిగా లేని మన్యం జిల్లా గూడెం ప్రాంతాలలో కాలినడకన సందర్శించి ఆ గూడెం ప్రజల యొక్క బాగోగులు, స్థితిగతుల గురించి విచారించి ఇన్ని సంవత్సరాలుగా రహదారే లేని ఆ మన్యం గూడెం ప్రజలకు రహదారి సౌకర్యాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి. ఎండనక వాననక మారుమూల పల్లెల్లో గ్రామాలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో తిరిగిన వ్యక్తి. ఈ ప్రజల సంక్షేమం కోసం తన ఆరోగ్యాన్ని సైతం కూడా లెక్క చేయని వ్యక్తి ఆయనే జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఇంతగా ప్రజాదరణ పొందిన అలాంటి వ్యక్తి ఆరోగ్యం కోసము ఆయన అభిమానులు ఆందోళన పడరా? ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కాంక్షించే వీర మహిళలు లక్షల సంఖ్యలో ఉన్నారు. అలాంటి వీర మహిళలు అనంతపురం జిల్లాలో కూడా అనేక మంది ఉన్నారు. మరి అనంతపురానికే చెందిన పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని, జనసేన వీర మహిళ అనసూయ గారు, ఇతర వీర మహిళలు మంజులా సుకన్య ఇలాంటి ఇతర వీర మహిళలతో కలిసి జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకోవాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉండాలి అని.
అయిపోయాయి పూజ కానీ అయిపోయింది.
ఆయన మళ్ళీ త్వరగా కోలుకొని ప్రజాసేవలోకి రావాలని అనంతపురంలో ఉన్న శ్రీ వజ్ర సుంకులమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆయన త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావాలి అనేసి ఈ వీర మహిళలందరూ కూడా ప్రత్యేకంగా అమ్మవారిని వేడుకున్నారు. ఈ వీర మహిళలు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంకి జనసేన నాయకులు మధుసూదన్ గారు, కాపునాడు నాయకులు నాగరాజు, ఈరన్న, ఇతర కాపునాడు నాయకులు, ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని తమ అధినేత, తమ ప్రియతమ నాయకుడు త్వరగా కోలుకోవాలని, సంపూర్ణ ఆరోగ్యవంతుడు ఉండాలి అనేసి అమ్మవారికి వీరందరూ కలిసి సంయుక్తంగా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మరి పవన్ కళ్యాణ్ గారి ఆరోగ్యం కోసము, పవన్ కళ్యాణ్ గారు త్వరగా కోలుకోవాలా అని ఇంతగా ఆరాటపడే, ఇంతగా తాపత్రయపడే, ఇంతగా ఆందోళన చెందుతున్న ఈ వీర మహిళలకు నా ప్రత్యేక అభినందనలు. మరి ఇంతగా లక్షల సంఖ్యలో అభిమానులను సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ గారు నిజంగా ధన్యులే. ఆయన్ని ఇంతగా అభిమానించే వీర మహిళలు లక్షల సంఖ్యలో ఉన్నారు. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని, నన్ను ఇంకా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.